రాయండి రాయండి.
అన్న.
స్టాప్ చేయమన్నా, స్టాప్ ఇంకా
ఆ,
అటు ఆపమన్నా అబ్బా.
ఆ, ఓకే.
పన్నెండు రెండు ఒకసారి.
ఆ, చాలు చాలు.
చాలానా? నైన్ బైక్.
నువ్వే నువ్వే సంకాప నువ్వేగా, పర్లేదు.
రండి రండి అన్న, రండి, నువ్వు రండి. కరెక్ట్.
రమ్మను.
ఇదా.
ఓకే రైట్
రండి అన్న. నా పైకి వెళ్ళాలి, ఎందుకంటే మనం
ఓకే అన్న, అయిపోయింది.
రైట్
అంటే రండి.
వద్దు పైకి పైకి మా అమ్మ నాన్న ముందు మొత్తం బ్యాగ్లో పైకి నెక్కి పైకి పంపించేద్దాం.
ఆ, రండి. ఆ, ఒకటి ఇవన్నీ ప- పైకి తీసుకో.
దిగలేరు వాళ్ళు ఏనా? దిగలేరా?
ఇవన్నీ తీసుకుని
దిగితే చాలదు, జనాలు వచ్చేస్తారు.
నాన్న అవి పైకి తీసుకెళ్ళి తీసుకొని
వచ్చేస్తారా?
ఏదో జరుగుతుందని తెలిసిపోయింది.
ఒక్కొక్కటి మొత్తం జాగ్రత్త.
నాన్న, ఆ సంచి జాగ్రత్త, తెగితే జాగ్రత్త.
ఆయన రాని మామగారు
ఎవరొకరు దిగండి, ఒకరు దిగండి,
పక్కన పెట్టేసుకుని
రండి అన్న, రండి, మీరు కూడా రండి రండి.
దిగాల
దిగండి అబ్బాయి.
రండి.
అన్న అన్న ఈ ముసలోడు ఇద్దరు కొంచెం ఇచ్చేస్తారు.
ఆ,
రైట్ నాన్న.
గోపి తీసుకో. ఇది ఇది మాట్లాడు. ఇంకోటి నువ్వు పదమ్మా.
ఆ చర్చి ఫోటో పడేటట్టు తీసుకోండి, చర్చి దగ్గర.
మీరు సైలెంట్గా వెళ్ళిపోండి, నేను తర్వాత ఎవరన్నా ఉంటే పిలుస్తాను, మీకు ఎవరు చెప్పమాకండి.
అటు చూడు.
ఓకే,
ఓకే
ఆ, పదండి, తీసుకోండి, పోయి తీసుకోండి. రండి అన్న, తీసుకుని అన్న, మీరు ఎలా పైన ఉంటే ఎట్లా అబ్బా, దిగండి.
దిగండి అబ్బా మీరు
అందుకోండి శైలేష్,
ఏ పైకి వెళ్ళాలా?
కొంచెం అందుకోండి.
పైకి వెళ్ళి రాపోండి.
నిన్ను
ఇదేమన్నా నేను పట్టుకుంటా. మనమే తీసుకెళ్ళాలి, వాళ్ళు ఇవ్వకూడదు అలాగే. మనం- ఆ, మనమే పైకి తీసుకెళ్ళాలి.
నాన్న పట్టుకో, పట్టు. ముప్పై నలభై ఉంటాయా? యాభై ఉంటారా?
ఉంటారండి, ఉంటారు.
యాభై యాభై ఉంటే ఈ వంద పైన ఉండేది దించుతాయి ఇక్కడ. కొంచెం మళ్ళీ అన్న, అదిగో, అది, అది, నాన్న, నాన్న.
రూబేను, మరొకసారి ఈ సమయంలో మీ దాసులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ మంచి వస్తువులన్నింటిని బట్టి, పదార్థములన్నింటిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. థామస్ గారి గుంటూరు నుంచి ఈ ప్రాంతానికి నడిగి అంతా కూడా విశ్వాసులు చాలా మంది నిరాశ్రులయ్యారు, చాలా మంది కోల్పోయారని తెలుసు. వారికి తగినట్లుగా ఈ సహాయం తీసుకొని వచ్చారు. ప్రత్యేకంగా వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇవి అందరికీ ఇస్తుండగా తీసుకొని తృప్తిపడి సంతోషించగలటానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
థామస్ గారు, పాస్టర్ గారు గుంటూరు నుంచి వచ్చి ఆ సంఘాన్ని, చర్చిని, మరి రూబేన్ అయ్య గారిని, అమ్మగారిని ప్రేమించి మరి నాకు ఫోన్ చేశారు. నేను ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అయ్యగారికి వందనాలు చెప్పండి అందరూ.
చదవం గారు రండి.
Okay okay.
అమ్మా.